శిష్యుల కథ తెలుసా? పరమానందయ్యకు 12 మంది శిష్యులు ఉండేవాళ్ళు. వారు చాలా అమాయకులు. వారు చేసే ఈ తింగర పనులన్నీ చూసి ఆనందించేయండి.
అరే సుంటారు, ఎక్కడ వెళ్తున్నారా? ఒక క్రమం, వరుస క్రమంలో రండి అందరూ కూడా. ఎటు వెళ్తున్నారు?
అరే అరే, వ్యాయామ ఉపాధ్యాయులు గారు పిలుస్తున్నారా?
అరే పదండ్రా పదండి.
నమస్కారం గురువుగారు.
అందరూ వరుసగా నిలబడండిరా, వ్యాయామం చేద్దాం. 1, 2, 3, 4. మళ్ళీ చెప్తున్నాను, 1, 2, 3, 4, 5. ఇంకా పదండ్రా, వ్యాయామశాలకి వెళ్దాం.
అరే మీరు పదండిరా, నేను ఆ తలుపు మూసి వస్తాను. గురువుగారు చెప్పారు కదా బయటికి వెళ్ళేటప్పుడు తలుపు మూసి వెళ్ళాలని.
ఒరేయ్ ఒరేయ్, ఈ తలుపు చేయి పట్టుకుందిరా.
ఒరే సుంట, తలుపు వేసేది అలాగట్రా, నేను చూపిస్తాను, జరుగు, నువ్వు జరుగు, చూడు ఎలా వేయాలో.
తప్పుకో తప్పుకో, మీకిద్దరికి ఏం తెలీదు. ఇలా కింద పట్టుకొని వెయ్యాలరా.
ఏమైందిరా, ఇంకా చదువుకునేందుకు రాలేదు?
చూడండి గురువుగారు,
ఈ తలుపు చేతిని పట్టుకొని అసలు వదిలిపెట్టడం లేదు.
ఓరి సుంఠల్లారా, తలుపు అలా వేయకూడదురా, వెనక ఇచ్చిన గడి నుంచి పట్టుకొని వేయాలి.
భలే భలే!
విద్యార్థులారా, ఈ పైకం తీసుకెళ్ళి సంత నుంచి ఒక మంచి ఆవును తీసుకొని రండి. జాగ్రత్త సుమా.
అలాగే గురుగారు.
అరే ఆగండి రా, ఇక్కడ వాగు ఉంది, చూసి జాగ్రత్తగా దాటాలి.
అవునరా, ఆగండిరా, వాగు నిద్రపోయిందో లేదో చూసి వస్తాను.
అవునరా, ఆగండిరా, నేను పరిశీలిస్తున్నాను వాగు నిద్రపోయిందో లేదో. ఒరేయ్, వాగుకు ఇంకా ఏం పని మిగిలిందో ఏమో, నిద్రపోలేదు.
అమ్మయ్యా, వాగు నిద్రపోయిందిరా. ఇంక పదండి, వాగు దాటుదాం.
అరే నెమ్మదిగా రండిరా, జాగ్రత్తగా మనం అందరూ చేతులు పట్టుకుని వాగు దాటుదాం.
ఒరే ఆగండిరా, నాకేదో అనుమానంగా ఉంది. మనలో ఒకళ్ళు తగ్గినట్టున్నారు. అందరూ వరుసలో నుంచోండి, నేను లెక్క పెడతాను ఒకసారి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ఒకటి తప్పిందిరా.
అయ్యో, అక్కడ పోయాడే. ఒరే చూడరా, వెతకండి రా, వాడిని వెతికి తీసుకురండి రా.
అరే ఆపురా నీ ఏడుపు. ఆగండి, నేను లెక్క పెడతాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. అయ్యయ్యో, నిజమేరా.
అవునురా, నిజంగానే మనం 11 మందిమే మిగిలాంరా. మనలో ఒకరిని వాగు మింగేసిందిరా.
అయ్యో,
ఏమైందిరా? ఆ ఏడుపులు ఆపి ఏం జరిగిందో కొంచెం చెప్పండి.
మాలో ఒకరిని వాగు మింగేసింది గురుగారు, చూడండి.
అవును గురుగారండి.
ఓరే దద్దమ్మల్లారా, మొదట మిమ్మల్ని మీరు లెక్కించుకోండి, తరువాత మిగిలిన వారందరినీ లెక్కించండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
ఒరే నంది, గణపతి, ఫణి, ఏం చేస్తున్నారా? చదువుకునేందుకు రండి.
గణపతి, నీ వ్యాకరణం ఎందాక వచ్చిందిరా?
వచ్చేసిందండి.
ఏమిటి వచ్చేసింది?
డూమువులు ప్రథమ విభక్తి.
ఇంకా విభక్తులేనట్రా?
కాదండి, ఇంకా చాలా వచ్చేసిందండి. అనుస్వారానికి పరమైనప్పుడు కచట దబలు పచ్చడి బద్దలగును.
ఓరి నీ తెలివి తెల్లవారా, నీకెప్పుడు భోజనం ధ్యాసైనట్రా? నీ చెప్పేది బాగా వినరా. అనుస్వారానికి పరమైనప్పుడు కచట తపాలు గజడ దబలగును.
అన్నరసానికి పరమైనప్పుడు కచట తపలు గజడ దబలగును.
ఒరే నీ కర్మ ఇంతేరా.
రే నంది, రే నంది.
గురుగారు,
నిన్నటి శ్లోకం వచ్చిందట్రా?
మొన్ననే వచ్చిందండి. దాని అర్థం కూడా నాకు బాగా తెలిసిపోయిందండి. దీపానంతరం రాజే తన్నె ప్రదక్షిణం అంటే అనగా దీపం వెలుగుతుండగా రాజే ఆ చెమ్మను తన్ని ప్రదక్షిణం చేశాడు.
ఓర్ని అర్థం తగలయ్యా, ఇదెట్రా? సరే, నే చెప్పినట్టు చెప్పి ఏడు. దిలీపానంతరం రాజ్యే.
దిలీపానంతరం రాజ్యే.
అలా ఏడు ఎందుకు చవట?
అలా ఏడుస్తావెందుకురా చవట?
నోర్మై ఏది నీ సంగీత పాఠం మొదలెట్టరా.
నోర్మై. నాని దాపా నాని దాపా రి రి రి.
నీ శుంఠ కంఠం విప్పి పాడరా. సంగీతం నేర్చుకునే వాడికి గాత్రశుద్ధి ఉండాలి, గాత్రశుద్ధి. రే రే రే, ఎక్కడికి వెళ్తున్నావురా? రే ఒరే, నీ సంగీతం తగలయ్యా, ఆపరా ఆపు, పెంకులు ఎగిరిపోతున్నా.
పిల్లలు, ఇప్పుడు మనం సాపాసాతోటి సంగీతం మొదలు పెడదాం. నేను చెప్పినట్టు మీరు చెప్పండి. స.
సా
అరే సుంఠ, అలా కాదురా, మంచిగా చెప్పు. స.
సో
సరే, పర్వాలేదు. పా.
పా
ఇది కూడా పర్వాలేదు. సా.
సా.
బాగా చెప్పావు. తర్వాత నువ్వు మా పాఠం మొదలు పెట్టమ్మా.
అలాగే గురుగారు. అరే ఎత్తుకోండిరా పాటని.
శభాష్, చాలా బాగా పాడారు. ఈ రోజుకి ఈ యొక్క తరగతి ముగిద్దాం.